పట్టణానికి యూరియా వచ్చిందని సమాచారం తెలుసుకున్న రామాయంపేట మండల పరిధిలోని రైతులు తిండి తిప్పలేక నేడు ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం రామాయంపేట వద్ద యూరియా కోసం బారులు తీరామని మండల రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయ అధికారులు పరిచయం ఉన్న రైతులకు రెండు లేదా మూడు యూరియా బస్తాలు ఇస్తున్నారని, ముఖపరిచయం లేని వ్యవసాయదారులకు ఒక యూరియా బస్తా ఇచ్చి పంపిస్తున్నారని ఆగ్రహించిన రైతులు గత వారం రోజుల క్రితం రెండు లారీల యూరియా లోడు వచ్చినప్పుడు రైతుల వద్ద జమ చేస్తామని తీసుకున్న జిరాక్స్ కాగితాలను అధికారులు పక్కన పాడేసి కొత్త వారికి యూరియా పంపిణీ చేస్తున్నారని వారు మండిపడ్డారు. T S G news, Ramayampet.
చూడండి సార్, చెప్పండి. మేము పొద్దున ఎనిమిది గంటలకు వచ్చినాము. లోకల్ మాది రామాయంపేట. మేము మొన్న వచ్చి మరిపోయినాం, సంచులు ఇయ్యలేదు. ఒక్కొక్కరికి రెండు రెండు రాస్తుర్రు, మొక్కలు చూసిన కాడికి ఒక్కొక్కరికి మూడు రాస్తుర్రు. లోకల్ వాళ్ళకి ఏమి రాసినా మర్రగొడుతుర్రు. ఈ నాకు ఆ- కాలు హ్యాండిక్యాప్గా ఉన్నది, నాకు కష్టమవుతుంది. పొలం మందు చల్లి ఒక ఎర్రగా అయిపోతుంది. ఊరియా దిక్కు లేదు, దశ లేదు. మా పరిస్థితి ఎట్లా? సీఎం సార్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు యూరియా సరఫరా చేయాలని ఆయన మరీ మరీ కోరు. ఎనిమిది గంటలకు వచ్చిన ప్రొద్దున రాలేదు. ఎనిమిది గంటలకు రాలేదు. మళ్ళీ ఎనిమిది గంటలకు వచ్చినా సీరియల్ రాలేదు. ఇంకా ఇంకా లైన్లోనే ఉన్న వెయిట్ చూస్తుంది. పరిస్థితి ఏంటి సార్? లోకల్ ఉన్న వాళ్ళకు ఇంత కష్టం అంటే అది మీరే చూసుకోవాలి సార్. సీఎం సార్ రిక్వెస్ట్ చేస్తాం, మాకు యూరియా సరఫరా కావాలి. పోయిన పంట చేను మొత్తం ఖరాబ్ అవుతాం, లేకపోతే మొత్తం బీడు పెట్టేస్తాం, ఎండ పెట్టేస్తాం. అప్పుడు రైతు తెలుసు.
మొన్న రెండు లారీలు వచ్చినాయి. వస్తే మాకు అందుతుందని చెప్పేసి మేము అంద ఆల్రెడీ ఇచ్చేసినాం కాగితాలు. ఇచ్చినాక మళ్ళీ అవి పక్కకి పెట్టేసి ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెడుతుండు. అంటే వచ్చినప్పుడల్లా కొత్త కొత్త ఎన్నిసార్లు జిరాక్స్లు ఇమ్మంటారు? ఆ? మరి పాత ఎందుకు ఆడ పక్కకి పెట్టుకురు? సీరియల్ ఎందుకు రాసుకున్నారు? మరి ఏంది ఇది? ఆ? మేము ఫస్ట్ వచ్చిన వాళ్ళని విడిచిపెట్టి ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్తగా ఇచ్చుకుంటూ పోతే మరి ఇచ్చిన వాళ్ళకే డబల్ ఇస్తా అంటే మరి ఏంది ఇది?
పరిస్థితి ఏం కావాలి మరి?
ఆ, రైతుల పరిస్థితి ఏం కావాలి?
అడ్వాన్స్ ఎందుకు పెట్టుకురాడా?
మేము అందరం అడ్వాన్స్ ఎందుకు పెట్టుకున్నాం? ఇప్పుడు కాగితాలు తీస్తాం మేము ఇప్పుడు ఆడ.
మేము రాగాటి మోగాటి ధర్మారం నుంచి రెండు సార్లు వచ్చేసినాం.
ఆ.
ఇది అంది ఏంది పరిస్థితి?
ఏంది మాకు అదియాలు వస్తుంది, రేపు వస్తుంది అని అడ్వాన్స్ పెట్టుకుని మళ్ళీ వస్తే వెనకకు నువ్వు ఇప్పుడు లైన్లా ముందు దొరుకుతుంది.
ఆడు వెనకకు నూకేసి ఇప్పుడు మళ్ళీ
ఇప్పుడు మేము అవి ఉన్నాయి కదా అని మేము జర నిర్లక్ష్యంగా వస్తే మళ్ళీ వెనకకే. ఇది ఏంది పరిష్కారం?
దీనికి
బాగా వచ్చిందే ఉంటుందా?
ఇప్పుడు ఏవో సార్ది చాలా పొరపాటు ఉంది అన్న, హండ్రెడ్ పర్సెంట్ ఏవో సార్ది ఉంది ఈ పొరపాటు మొత్తానికి.
మూడు మూడు సంచులు ఒక్కొక్కరికి మూడు మూడు
ఏవో సార్ది ఆ రోజు మూడు మూడు నాలుగు నాలుగు బస్తాలు ఏ ఎంతమందికి వస్తే అంతమందికి ఇచ్చారు.
వెనక సీట్ ఫస్ట్ ఏమో ఒక్కొక్కటి ఇచ్చిర్రు, వెనక సీట్ లారీ మూడు మూడు ఇచ్చిర్రు.
మా ఏమో కట్టలు తీసుకుపోయి పక్కకు పెట్టేసారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫ్రెష్ చేయమంటారు. దీని బాధ్యత ఎవరు వహించాలి? టైం
మేమా పది గంటలకు వచ్చినాం. పది గంటలకు వచ్చినా ఆడికి పోయినా ఆడ మొన్నటిగా ఉన్నాయని ఆడికి పోతే సారు ఇడికి వెనకకు నూకిండు.
హలో,
ఇడికెళ్ళి జరుగుతుంటే ఇంత వరకు వచ్చినాం.
అదే అందరం అదే పరిస్థితి అన్న.